సాధారణంగా ఉగ్రవాదులు అంటే మనకు ఎలాంటి రూపం గుర్తుకొస్తోంది? చదువులేని, పేదరికంలో మగ్గిపోతూ బ్రెయిన్ వాష్ చేయబడిన యువకులు కదా. కానీ ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లే ప్రాణాలు తీసే ఉగ్రవాదులుగా మారితే, ఢిల్లీలో జరగబోయే ఒక పెను ప్రమాదాన్ని అడ్డుకున్నప్పుడు బయటపడిన ఈ వైట్ కాలర్ టెర్రర్ ముఠా కథ వింటే మీరు షాక్ అవుతారు. ఢిల్లీలో జరగాల్సిన ఒక భయంకరమైన ఉగ్రదాడిని మన భద్రతా బలగాలు అడ్డుకున్నప్పుడు జిహాదీ డాక్టర్ల ముఠా ఒకటి పట్టుబడింది. ఈ కుట్ర వెనుక ఉన్నది ఎవరో కాదు, మన మధ్యే తిరుగుతున్న నలుగురు డాక్టర్లు. వార్లే డాక్టర్ అదీల్ అహ్మద్, డాక్టర్ ముజమ్మిల్ అహ్మద్, డాక్టర్ షాహీన్ సయీద్ మరియు సూసైడ్ బాంబర్గా మారడానికి సిద్ధపడిన డాక్టర్ ఉమర్ నబీ. వీళ్లంతా ఉన్నత చదువులు చదివిన వాళ్లే. కానీ వీరిని ఉగ్రవాదులుగా మార్చింది శ్రీనగర్లోని ఒక మసీదులో ఉన్న మతగురువు. శాంతిని బోధించాల్సిన ఆ మతగురువే సైతాను ఏజెంటుగా మారి పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్కు, ఈ డాక్టర్లకు మధ్యవర్తిగా పనిచేశాడు. ఈ మౌల్వీ పాకిస్తాన్లోని తన హ్యాండ్లర్లతో ఈ డాక్టర్లను కనెక్ట్ చేసి ఢిల్లీలో రక్తపాతం సృష్టించడానికి పక్కా ప్లాన్ వేశాడు. ఈ డాక్టర్లు కేవలం మాటలతో సరిపెట్టలేదు. వారి ఇళ్లలో భారీ ఎత్తున ఆయుధాలు, రెండు వేల తొమ్మిది వందల కిలోల అమోనియం నైట్రేట్ వంటి పేలుడు పదార్థాలను దాచిపెట్టారు. అంటే ప్రాణాలు కాపాడే చేతులే వందల వేల మంది ప్రాణాలు తీయడానికి సిద్ధమయ్యాయి. కానీ అసలు ప్రశ్నేంటంటే, ఇంత చదువుకున్న వాళ్లు కూడా ఎందుకు ఇలా మారారు? దానికి సమాధానం వాళ్ల మెదళ్లలోకి ఎక్కించిన ఒక ప్రమాదకరమైన ఇస్లామిస్టు సిద్ధాంతంలో ఉంది. ఈ సిద్ధాంతం ప్రకారం ప్రపంచం రెండే భాగాలుగా ఉంటుంది. ఒకటి దారుల్ ఇస్లాం, అంటే ఇస్లాంను అనుసరించే ప్రపంచం. రెండోది దారుల్ హర్బ్, అంటే అవిశ్వాసుల ప్రపంచం. వాళ్ల దృష్టిలో అవిశ్వాసుల ప్రపంచంలో ఉన్న వారిని మతం మార్చాలి, లేదా అంతం చేయాలి, లేదా వారిపై యుద్ధం ప్రకటించాలి. భారతదేశం ఒక సెక్యులర్ దేశం కాబట్టే అది ఈ రాడికల్ ఇస్లామిస్ట్ భావజాలానికి కంట్లో నలుసులా మారింది. అందుకే వాళ్లు మన దేశంపై, మన లౌకికవాదంపై యుద్ధం ప్రకటించారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఉగ్రవాదానికి మతం లేదు అని పదే పదే చెప్పే మేధావులు, రాజకీయ నాయకులు ఈ సంఘటన తర్వాత ఎక్కడ దాక్కున్నారు? టెర్రర్కు ఒక మతం ఉంది, దాని పేరు ఇస్లామిస్ట్ టెర్రరిజం అని ఒప్పుకోవడానికి ఇంకా ఎందుకు సిగ్గుపడుతున్నారు? వీళ్లే హిందూ టెర్రర్, కాషాయ ఉగ్రవాదమని అరవడంలో ముందుంటారు. కానీ ఇస్లామిస్ట్ ఉగ్రవాదం గురించి మాట్లాడమంటే మనల్నే ఇస్లామోఫోబిక్ అని ముద్రవేసి బాధితుల్లా నటిస్తారు. ఈ కపటత్వాన్ని, ఈ దేశద్రోహుల మనస్తత్వాన్ని మనం ప్రశ్నించాలి. ఇలాంటి ద్వంద్వ వైఖరి వల్లే మన దేశం ఉగ్రవాదంపై ఏకతాటిపై నిలబడి పోరాడలేకపోతోంది. ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లే భారత పన్ను చెల్లింపుదారుల డబ్బుతో చదువుకుని ఈ దేశ ప్రజలనే చంపడానికి సిద్ధమయ్యారంటే వాళ్ల మెదళ్లలో ఎంతటి ద్వేషాన్ని నింపారో అర్థం చేసుకోవచ్చు. ఈ దేశంలోని ముస్లిం సమాజం మొత్తం ముందుకు వచ్చి ఈ ఉగ్రవాదం మాది కాదు అని ముక్తకంఠంతో ఖండించనంతకాలం ఈ ప్రమాదం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఈ వైట్ కాలర్ టెర్రర్పై మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ నిజాలు ప్రతి భారతీయుడికి చేరాలంటే ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. జై హింద్.